వందనాలండి. ఈరోజు August 31, చివరి దినం. ఆగస్ట్ అయిపోతుందండి. పరమగీతం గురించి కొన్ని విషయాలు మనం ధ్యానించుకుందాం. పరమగీతం 7:10లో నేను నా ప్రియుని దానను, అతడు నా యందు ఆశాబద్ధుడు. ఈ బుక్ చదువుతున్నప్పుడు మొదటి నుంచి ఒక్కటి జ్ఞాపకం పెట్టుకోండి. ఇది అంటే లోపల మనం ఇంకొక మీనింగ్ మనం చూస్తూ ఉండాలి. పైకేమో ఒక భార్యాభర్తల ప్రేమ గురించి చెప్పబడింది కానీ అనిపిస్తుంది, కానీ ఇది భార్య ఏమో సంఘము, భర్త ఏమో యేసయ్య. ఆ విధంగా మేము చదువుకుంటూ వస్తే అద్భుతంగా మీకు అర్థమవుతుంది. పరమగీతం సొలొమోను రాసిన ఒక ప్రేమ గీతం. మొదటి అధ్యాయం మొదటి వచనంలోని చెప్తాడు. ఇందులో రూపాలంకారములు ప్రాచ్యదేశపు అలంకారిక దృష్టాంతములతో నిండి ఉంది. చారిత్రాత్మకంగా చూస్తే సొలొమోన్ రాజు ఒక గొర్రెలు కాచుకునే అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకునే ఉదంతము గ్రంథస్థం చేయబడింది. వైవాహిక జీవితంలోని ఆనందము, హృదయ స్పందనలు వ్రాయబడి ఉన్నాయి. ఈ ప్రేమను, వివాహాన్ని దేవుడు ఆయన ఏర్పరచుకున్న ప్రజల మధ్య ఉన్న సంబంధంతో పోల్చబడి ఉంది. ఇజ్రాయెల్ దేశపు దేవునికి ప్రదానం చేయబడిన స్త్రీగా చెప్పబడింది. ఇజ్రాయెల్ దేశము యేసుప్రభువుకు, దేవునికి ప్రదానం చేయబడిన స్త్రీగా చెప్పబడింది. ఇది హోషేయ గ్రంథము 2:19-20లో చక్కగా చెప్పినాడు చూడండి ప్రవక్త. హోషేయ గ్రంథంలో దేవుడు చెప్పిన మాటలు, నీవు నిత్యము నాకుండునట్లుగా నేను నీతిని బట్టి తీర్పు తీర్చుట వలనను దయా దాక్షిణ్యములు చూపుట వలనను నిన్ను ప్రదానం చేసుకొందును. నీవు యెహోవాను ఎరుగునట్లు నేను నమ్మకమును బట్టి నిన్ను ప్రదానం చేసుకుందును అంటున్నాడు. అంటే ఇజ్రాయెల్ దేశాన్ని ఒక భార్యగా స్వీకరించడానికి దేవుడు రెడీగా ఉన్నాడు. సంఘము క్రీస్తుకు వధువు. ఒక మనిషి జీవితంలో భార్యాభర్తలు కలిసినప్పుడు కలిగే ఆనందం లాంటిది ఆత్మీయంగా దేవుని ప్రేమలో కనపడుతుంది అని రచయిత యొక్క భావన. ఈ గ్రంథం ఒక నాటక పక్కీలో కొనసాగుతుంది. ప్రధానంగా ముగ్గురు మాట్లాడుతూ ఉంటారు. వధువేమో షూలమతి, రాజు సొలొమోను, కొంతమంది యెరూషలేం కన్యలు బ్యాక్గ్రౌండ్లో ఉంటారు. ఈ గీతము వివాహం చేసుకున్న తర్వాత నెమ్మదిగా దూరమైపోతున్న భార్యాభర్తలకు ప్రోత్సాహం ఇచ్చేదిగా ఉంది. వివాహము ఎప్పుడు కొత్తదిగా ఉండాలంటే సంబంధం ఎప్పుడు ఆనందకరంగా ఉండాలి. వారి మధ్య నిబంధన ప్రేమ కొనసాగాలి. ఇది సంఘానికి క్రీస్తుకున్న కొత్త నిబంధన సంబంధానికి పోల్చబడింది. మనకు అనుగ్రహించబడిన పరిశుద్ధాత్మ ద్వారా దేవుని ప్రేమ మన హృదయాల్లో కుమ్మరించబడి ఉంది అని రోమాపత్రిక 5:5లో చెప్పబడింది. పరిశుద్ధాత్ముడు ఈ ప్రేమకు మూలం, బంధాన్ని కట్టిపడేసేది ఆయనే. ప్రేమ అనేది ఈ గ్రంథం యొక్క మూలపదం. మానవుల ప్రేమ నిబంధన ప్రేమగా ఉండాలి. ఈ నిబంధన అనే మాట బైబిల్లో చాలా చోట్ల కనపడుతుంది. దేవునికి మనిషికి మధ్య ఉన్న ప్రేమ, క్రీస్తుకు సంఘానికి మధ్య ఉన్న ప్రేమ, భార్యాభర్తల మధ్యలోని ప్రేమ, ఇవన్నీ నిబంధన ప్రేమలే. ఈ గీతము వివాహానికి నిబంధన చరిత్రకు సంబంధం ఉంది.
షూలమ్మతి మాదిరి భార్యకు, నిబంధన ప్రజలు దేవుని భార్యకు పోల్చి ఈ గ్రంథం రాయబడింది. ఆ విధమైన ఆలోచనతోనే మనం చదివితే సరిగ్గా అర్థమవుతుంది. కొంతమంది ఈ గ్రంథం అసలు బైబిల్లో ఉండతగదు, అసభ్యంగా రాయబడింది అనే మాటలు కూడా చెప్తూ ఉంటారు. కానీ మీరు సరైన విధంగా అర్థం చేసుకుంటే సంఘానికి క్రీస్తుకున్న సంబంధాన్ని మనము బ్యాక్గ్రౌండ్లో పెట్టుకొని చదివితే చాలా అందంగా రూపొందించబడింది. ప్రార్థన చేసుకుందాం. దయామయుడా యేసునాయన, ఈ గ్రంథం అర్థం చేసుకునే దానికి ఒక భార్య ప్రేమించే భార్య భర్తను ఎలా ప్రేమించాలో ఆ విధంగా సంఘము క్రీస్తును ప్రేమించాలి అనే దానికి ఈ గ్రంథము అర్థం చేసుకొని ఆ విధంగా ఉండడానికి మాకు సహాయం చేయమని యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. God bless you.